Praise the lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా వందనాలు. దేవాది దేవుడు మనందరినీ ప్రేమించి మరొక నూతనమైన సజీవ దినమును ఆయన ద్వారా మనము పొందుకొని ఆయనను మహిమపరచడానికి ఇచ్చిన ఈ దినములో తన వాగ్దానము ద్వారా దర్శించడానికి వచ్చిన సర్వోన్నతుని మాటలు భక్తి శ్రద్ధలతో స్వీకరించి విశ్వాసముతో ఆయన దగ్గర కనిపెడదామండి. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము 9వ కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు వచనము ద్వారా. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెము తెగనరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును అని దేవాది దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడండి. ఇప్పుడు మనకి ఏదైనా ఒక యుద్ధం వచ్చినా లేక ఏ పరిస్థితుల్లో మనం ఉన్నా కూడా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ మనల్ని బలపరుస్తూ చెప్తున్నటువంటి మాట, ఎప్పుడు కూడా ఆయన బలపరిచే దేవుడే కదండి. ప్రతి విషయంలో మనల్ని ఆశీర్వదిస్తూ, మనకు ఓదార్పునిస్తూ, శక్తినిస్తూ, బలమిస్తూ, ధైర్యపరుస్తూ, నిబ్బరముతో నింపుతూ ముందుకు నడిపించే దేవుడే మన యేసయ్య. కాబట్టి ఆ సర్వోన్నతుడు ఈరోజు మనతో చెప్తున్నటువంటి మాట, నువ్వు ముందు నీకు ఏ పరిస్థితి ఉన్నా, ఏ స్థితిలో నువ్వు ఉన్నా కూడా నువ్వు గ్రహించాల్సిన, మనం అందరం గ్రహించాల్సిన ఒక విషయం ఒకటి ఉందండి. మనం ప్రార్థన చేసేటప్పుడు ఎవరికి ప్రార్థన చేస్తున్నాం, ఏ విషయంలో ప్రార్థన చేస్తున్నాం, ఆ తర్వాత మూడవది ప్రార్థన చేస్తే మనం ప్రార్థన చేసే వ్యక్తి మనకేం చేయగలడు. ఈ మూడు విషయాలు మనం దేవుని దగ్గర గ్రహించి మనం విశ్వాసముతో ఆయన దగ్గరికి మనం వచ్చినప్పుడు ఆయన ఎవరై ఉన్నాడు, ఏం చేయగలడు, ఏం చేసి నిన్ను ఆశీర్వదించగలడు అని అన్నది తెలుసుకొని ఆయన ముందు మొరపెట్టగలిగితే ఆయన ఎవరై ఉన్నారండి? 9వ వచనంలో ఆయన సెలవిస్తున్నాడు, ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. అంటే నీ దేవుడు, నువ్వు ప్రార్థన చేస్తున్న దేవుడు, నీ కొరకు నిన్ను విమోచించిన దేవుడు, నీకు విడుదలనిచ్చిన దేవుడు, ఆయనకున్న శక్తి, ఆయనకున్న బలము ఎటువంటిదండి? కేవలము నువ్వు ఉన్న ప్రాంతంలో, నీ జీవితంలో, నీకున్నటువంటి స్థితిలో నీకు యుద్ధములు ఉన్నాయేమో, నీ పరిస్థితులను బట్టి కృంగిపోతున్నావేమో, లేక నీ శత్రువులను చూసి భయపడుతున్నావేమో, కానీ ఆయనకున్న శక్తి ఎటువంటిదంట? ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. అంటే అది ఎటువంటి యుద్ధమైనా దేవాది దేవుడు భూదిగంతముల వరకు ఉన్న యుద్ధాలను మాన్పే శక్తి కలిగిన దేవుడు. రెండవది ఆయన చెప్తున్నటువంటి మాట, విల్లు విరుచువాడను బల్లెమును తెగ నరుకువాడను ఆయనే అని దేవుడు సెలవిస్తున్నాడు. అంటే విల్లు విరుచువాడు అంటే నీ పరిస్థితి ఏదైనా దాన్ని విరిచి పక్కకు పెట్టేవాడు, పని చేయనివ్వకుండా. ఆ తర్వాత దేవుడు సెలవిస్తున్నాడు, బల్లెమును తెగ నరుకువాడను ఆయనే. నీ పరిస్థితి తిరిగి మొలకెత్తకుండా, తిరిగి అది మహావృక్షముగా మారి నిన్ను కబళించకుండా, వెళ్ళిపోయిన స్థితి పోయిందిలే నిన్ను దీర్ఘశ్వాస తీసుకోక మునుపే మళ్ళీ నీ ఎద్దకొచ్చి నిన్ను బాధపడుతుందని నువ్వు అనుకుంటూ భయపడతావేమో. కానీ దేవుడు ఏమంటున్నాడు ఆ మాటకు? విల్లు విరుచువాడును బల్లెమును తెగ్గ నరుకువాడును ఆయనే అని అంటున్నాడు. ఆ తర్వాత రథములను అగ్నిలో కాల్చివేయువాడు ఆయనే. అపవాది అయిన వాడు ఏ పరిస్థితులను నీకిచ్చి నిన్ను కష్టపెట్టడానికి ఏ రథముల గుండా, ఏ పరిస్థితుల గుండా, ఏ ఆయుధములు తీసుకొని వాడు వచ్చి ఉన్నాడో అట్టి ఆ యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయువాడు కూడా ఆయన. ఎవరండి ఆయన? నువ్వు అడుగుతూ అంగలార్చుచు మొరపెడుతూ దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ ఎదురు చూస్తూ ప్రలాపిస్తూ ఆయన సన్నిధిలో మొరపెడుతున్నావే ఆయనేనండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే ఆయన ఏమై ఉన్నాడో ఈ వాక్యముల ద్వారా తెలుసుకున్నాం. ఇప్పుడు మనం చేయాల్సింది, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును అని దేవుడు సెలవిస్తున్నాడు. సో మనం చేయాల్సింది ఏంటిదండి? యుద్ధం చేయాలి, బల్లెం పట్టుకోవాలి, విల్లు పట్టుకోవాలి, ఖడ్గాలు పట్టుకోవాలి, యుద్ధం చేయడానికి వెళ్ళాలి. ఇవేవి మనకు దేవుడు చెప్పట్లేదు. యుద్ధం చేసే దేవుడు మనతో ఉండగా ఆయన ఏం చేస్తాడో మనం గ్రహించగలిగినప్పుడు ఆయన సెలవిచ్చే మాట, ఊరకుండుడి, నేనే దేవుడనని తెలుసుకునుడి. అంటే అర్థం, నువ్వు ఊరకుంటే నీ పక్షముగా యుద్ధం చేయడానికి ఆయన ప్రిపేర్ అయిపోతున్నాడు. అది మనం తెలుసుకోవాలి. ఆ తర్వాత అన్యజనులలో నేను మహోన్నతుడు అగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. కాబట్టి నీ పట్ల నువ్వు మౌనముగా ఉండి, మౌనముగా ఉన్న సమయంలో నువ్వు దేవుని మీద సమస్త భారమును అప్పగించి నువ్వు ప్రార్థన చేస్తే, ఆయన కొరకు నువ్వు కనిపెడితే, యుద్ధం యెహోవాదే అని నీవు నమ్మితే, ఆ భూదిగంతముల వరకు జరుగు యుద్ధములను మాన్పువాడు ఆయనే. ఆ దేవాది దేవుడు నీ యొద్దకు వచ్చి నీకు వాగ్దానం ఇస్తున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండు సహోదరి సహోదరుడా, నీ దేవుడు ఊరకుండి నేనే దేవుడనని తెలుసుకొనుడి, అన్యజనులలో నేను మహిమ పొందడానికి నన్ను పని చేయనీయండి, భూదిగంతములను భూమి మీద నేను మహిమ పొందడానికి నీ కార్యమును నెరవేర్చి నేను మహిమ పొందుతానని ఈరోజు ఉదయకాలంలో నీ దగ్గరకు వచ్చి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఇటు వాగ్దానమును పట్టుకొని ధైర్యం తెచ్చుకో ప్రియ చెల్లి సహోదరుడా, ధైర్యం తెచ్చుకొని దేవాది దేవుడికి మన భారమంతా అప్పగించి ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకొని ఆయనలో ప్రార్థనలో ముందుకు కొనసాగుతూ దేవాది దేవుడిని మహోన్నత స్థితిలోనికి నడిపించడానికి మనకు ఒక అవకాశం ఇచ్చిన ఆ సర్వోన్నతుడు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకుంటూ ప్రార్థనలో ముందుకు కొనసాగుదాం. ఇటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.